హాయ్ అండి, this is Ruby here. ఎట్లున్నారు? నేను బాగున్నానండి. యాక్చువల్గా ఎవ్రీ టైమ్ ఇండియన్ బోర్ కొడుతుంది కదా మీకు, అందుకనే వెజిటేరియన్ డిష్ ఇది ఇటాలియన్ డిష్ చూపిద్దామని చూపిస్తున్నాను. It's called spinach and ricotta cannelloni. Okay, అది యాక్చువల్గా 3 వే ప్రాసెస్ అండి. అండ్ నేను చూపించేది 3 కోర్స్ మీల్ చూపిస్తున్నాను. కొంచెం పెద్ద వీడియో, ఓకే, పూర్తిగా చూడండి, నేర్చుకోండి అండ్ చేయండి. And dessert and side dish తొందరనే అయిపోతుంది. కానీ దీనికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూపిస్తాను. ఫస్ట్ థింగ్ మనము బెషమెల్ సాస్ చేసుకోవాలి. దాన్ని వైట్ సాస్ అని కూడా అంటారు, అదొకటి. అండ్ బెషమెల్ సాస్కి ఏమేమి కావాలో దీని తర్వాత చూపిస్తాను ప్రాసెస్. దాని తర్వాత సైడ్ డిష్ మనము కోల్స్లా తింటే బాగుంటుంది దాంతో. And first spinach and ricotta cannelloni ఎట్లా చేయాలి రోల్స్ అనేవి, వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఫస్ట్ మీకు చూపిస్తాను, ఓకేనా? ఫస్ట్ వచ్చేసి ఇక్కడ స్పినిచ్ నేను పాలకూర తరిగి పెట్టుకున్నాను, ఓకే. అది 200 గ్రామ్స్ ఉంది, ఓకే. దీనికి 2 చీజులు కావాలండి. ఒకటేమో మోజరెల్లా చీజు, చాలామంది పార్మజాన్ వాడతారు కానీ పార్మజాను టేస్ట్ అనిపించదు నాకు, అందుకనే నేను మోజరెల్లా వాడుతున్నాను, ఓకేనా? అండ్ ఇంకొకటి వచ్చేసేమో రికోటా చీజు. రికోటా చీజు ఇగో ఇట్లుంటుంది లోపల, జస్ట్ మనం పన్నీర్ చేసుకుంటాం కదా అట్లాగనే ఉంటుంది అనమాట. మీరు రికోటా చీజ్ కొనకపోతే పన్నీరు చేసుకుంటాం కదా, ఆ పన్నీర్ చేసుకోండి, ఓకేనా? మోజరెల్లా చీజ్ కంపల్సరీ దొరుకుతుంది ఇండియాలో, నాకు తెలుసు అది, ఎందుకంటే నేను లాస్ట్ టైం ఇండియాకి పోయినప్పుడు కొన్నాను, so I know that. And ఇంకొక ఇంగ్రీడియంట్ వచ్చేసి garlic ఇట్లా చాప్ చేసి పెట్టుకోవాలండి, ఓకే, ఎల్లిపాయలు, ఓకేనా? అండ్ చిల్లీస్ is optional, చాలా మంది ఇటాలియన్స్ వేయరు చిల్లీస్, బట్ నేను వేస్తున్నాను. Which is 4-5 చిన్నవి సన్నవి తరిగి పెట్టుకున్నాను. ప్లస్ ఉల్లిగడ్డలు, ఎర్ర ఉల్లిగడ్డలు కావాలి మనకు, ఓకేనా? అండ్ దాని తర్వాత వచ్చేసి OLIVE OIL కావాలి, ఓకే. OLIVE OIL మాత్రమే బాగుంటుంది ఇటాలియన్ డిషెస్కి, వేరే ఆయిల్ వాడకూడదు, ఓకేనా? అండ్ అదర్ వన్ వచ్చేసి tomato and garlic best sauce అనే పాస్టా సాస్ దొరుకుతుంది మామూలుగా. ఆ పాస్టా సాస్ అనేది నార్మల్గా ఇది ఈజియర్ టు మేక్, అందుకనే క్విక్గా అయిపోతుందని నేను ఇది కొనుక్కున్నాను. లేకపోతే టమాటోస్ మామూలుగా చాప్ టమాటోస్ ఉంటాయి కదా, ఆ టమాటోస్ కూడా మీరు చాప్ చేసేసి చిన్నగా సన్నగా తరిగేసి అవైనా వేసుకోవచ్చు దీని బదులు, ఓకేనా?
And lasagnea sheets కావాలి వీటికి, ఓకేనా? That's it for time being. And యాక్చువల్గా దాని తర్వాత బెషమిల్ సాస్ చేసుకోవాలి. బెషమిల్ సాస్కి ఏమేమి ఇంగ్రీడియంట్స్ పడతాయి అండ్ బెషమిల్ సాస్ ఎట్లా చేస్తారు అనేది మీకు తర్వాత చూపిస్తాను. ఫస్ట్ స్పినిచ్ రికోటా క్యాన్లోనికి అసలు ఫస్ట్ ప్రిపరేషన్ ఎట్లా చేయాలో చూపిస్తాను. ఇది పెద్ద ప్రాసెస్ అండి, ఓకేనా? ఓకే చూడండి. ఫస్ట్ ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకోవాలండి. ఓకే, పెద్దది పెట్టుకోండి బాండి, ఓకేనా? అది మీడియం హీట్లో పెట్టాలి. ఓకే, తర్వాత దీంట్లో OLIVE OIL వేసుకోవాలి, ఓకేనా? OLIVE OIL వేసుకొని ఫస్ట్ garlic వేయాలండి. ఓకే, చిల్లీస్, ఆనియన్ చూపించిన కదా మీకు, అవి వేసుకొని ఫస్ట్ వీటిని ఫ్రై చేసుకోవాలి, ఓకేనా? దీంట్లోకి ఇప్పుడు సాల్ట్ అండ్ పెప్పర్ పోతుందండి. ఓకే, సరిపోతుంది అది. అరౌండ్ 1 టీ స్పూన్ వేసుకోండి. ఓకే, మరి కావాలనుకుంటే మళ్ళీ వేసుకోవచ్చు, ఓకేనా? పెప్పర్ వచ్చేసి 1 స్పూన్ వేసినాను, that's enough. తర్వాత మనము ఇందాక చాప్ చేసి పెట్టుకున్న స్పినిచ్ ఉంది కదా, పాలకూర ఉంది కదా, సన్నగా తరిగి పెట్టుకోవాలి. చాలా అంటే చాలా సన్నగా తరగాలి. కొంతమంది ఏమో ఫస్టే ఉడకబెడతారు. ఇటాలియన్స్ ఏం చేస్తారంటే ఫస్టే ఉడకబెట్టి తర్వాత చాప్ చేస్తారు. అట్లయితే తొందరగా అది చాప్ కాదని ముందే చాప్ చేసి నేను ఉప్పు నీళ్ళు తోటి కడుక్కొని తర్వాత చేస్తున్నాను అన్నట్టు.
దీంట్లోకి ఇప్పుడు ఇది యాక్చువల్గా స్పినిచ్ వేసిన కదండి ఇందాక, అది నీళ్ళు పోయేదాకా ఉడకబెట్టాలి దాన్ని, ఓకేనా? దాని తర్వాత దాన్ని వేరే డిష్లో తీసుకుంటాను. ఓకే, ఇది first step. Okay, second step మీకు చెప్పిన కదా lasagnea sheets ఉంటాయని, అవి ఇట్లుంటాయి lasagnea sheets. ఓకే, ఆ lasagnea sheets ఆ రోల్స్ దొరుకుతాయి బయట, అండ్ ఈవెన్ కుక్ అయినవి కూడా దొరుకుతాయి. ఓకేనా? బట్ ఈ lasagnea sheets డ్రై తెచ్చుకుంటే మాత్రం మీకు ఎన్ని రోజులైనా వస్తాయి అన్నమాట, ఎన్ని సంవత్సరాలైనా వస్తాయి, పాడు కావయ్యి. అందుకని నేను <coughs> డ్రైడ్ తెచ్చుకుంటా ఎప్పుడు. డ్రైడ్ తెచ్చుకొని మనం ఏం చేయాలంటే దీంట్లో నీళ్ళు పోయాలి. ఇప్పుడు నీళ్ళు పోసి ఉడకబెట్టాలన్నమాట వాటిని మెత్తగా అయ్యేదాకా. ఎన్ని నీళ్ళు పోయాలంటే కొలత ఏం లేదండి, జస్ట్ అవి మునిగేదాకా అంతే. అది మునిగినాక కొంచెం అయ్యే సెట్ అవుతాయి. ఇప్పుడు థర్డ్ స్టెప్ అండి. థర్డ్ స్టెప్ ఏం చేయాలంటే ఇందాక నేను స్పినిచ్ ఉడకబెట్టినా కదా, garlic అవన్నీ ఉల్లిగడ్డ ఇవన్నీ వేసి ఉప్పు కారం ఉప్పు పెప్పర్ వేసిన అండ్ చిల్లీస్ వేసిన కదా, దాంట్లోకి ఇప్పుడు రికోటా చీజ్ ఉంది కదా, అది వేరే డిష్లకు CASSOROLE డిష్లకు తీసుకున్నాను నేను. ఓకే, ఇప్పుడు ఈ స్పినిచ్లకు ఈ రికోటా చీజ్ అనేది పోసేసిన అనమాట, పెట్టేసిన నేను. ఓకేనా? అదే రికోటా చీజ్ ఏం లేదు, ఈజీ టు మేక్. పన్నీర్ చేసుకుంటాం కదా మనం ఇంట్లో, పన్నీర్ చేయాలన్నమాట అంతే. ఓకేనా? ఓకే, ఇప్పుడు ఇవి కలపాలన్నమాట, రెండు కలిపి కలపాలి. ఇది థర్డ్ ప్రాసెస్. ఈ రికోటా చీజ్ ప్లస్ స్పినిచ్ ఉంది కదండి మిక్స్, అది తయారు చేసి పెట్టుకున్నాము కలిపిన రెండింటిని. ఓకే, అది పక్కకు పెట్టుకుందాము ప్రస్తుతానికి. దాని తర్వాత ఇది CASSOROLE DISH ఇట్లాంటిది మీకు కావాలి ఒకటి ఓవెన్లో పెట్టడానికి. ఓకేనా? ఇది తీసి పెట్టుకోండి. అండ్ దాని తర్వాత ప్రాసెస్ ఏందో చూపిస్తాను మీకు. ఈ రికోటా ఇది థర్డ్ ప్రాసెస్ అయిపోయింది కదండి, మనము అది చేసి పెట్టుకున్నాం కదా, మన ఏమంటారు స్పినిచ్ అండ్ రికోటా చీజ్ కలిపి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఫోర్త్ ప్రాసెస్ ఏందో చూపిస్తాను మీకు. ఫోర్త్ ప్రాసెస్ ఇందాక స్పినిచ్ వేయించింది ఉంది కదా, దాంట్లోనే ఏం చేయాలంటే కొంచెం మళ్ళీ OLIVE OIL వేసుకోవాలి. ఓన్లీ OLIVE OIL మాత్రమే వాడండి ఇటాలియన్ డిషెస్కి, వేరే వద్దు. ఓకేనా? దీంట్లోకి కొంచెం హయ్యర్ హీట్లో పెట్టుకొని ఇందాక చూపించిన పాస్టా సాస్ ఉంది కదా, టమాటో అండ్ గార్లిక్ది పాస్టా సాస్, ఆ పాస్టా సాస్ దీంట్లో పోయాలి.
పోసి ఉడకబెట్టుకోవాలన్నమాట కొంచెం పచ్చిపోయే వరకు. ఓకేనా? ఇది ఫోర్త్ స్టెప్. ఓకే, నేను స్టెప్ ఇది ఫోర్త్ స్టెప్ అండి. ఇది మన టమాటాది అది సాస్ పోసిన కదా, పాస్తా సాస్ ఇందాక, టమాటో అండ్ బేజిల్ అండ్ గార్లిక్ది. ఓకే, దాంట్లో ఇప్పుడు ఏం పోతుందంటే లైట్గా కొంచెం షుగర్ పోతుంది, ఒక 1 టీ స్పూన్ షుగర్ సరిపోతుంది. ఓకేనా? ఎందుకంటే దీంట్లో ఉప్పు అంతా ఉంటాయి already, so we don't need to mix anything. ఎందుకంటే ఆల్రెడీ స్పినిష్లో ఉప్పు అండ్ చిల్లీస్ వేసేసినాం కదా, so it should be fine. So ఇది ఇప్పుడు ఫిఫ్త్ ప్రాసెస్ ఏంటంటే అండి, ఇది lasagnea sheet ఉంది కదా, ఇందాక ఉడకబెట్టినాం కదా షీటు, అది ఇట్లా అయింది. ఓకేనా? ఆ lasagnea sheet తీసేసుకొని మనము ఇప్పుడు దీంట్లో ఫిల్లింగ్ పెట్టాలన్నమాట. Spinach అండ్ పాలకూర ఒకటి అండ్ రికాటో ఉంది కదా చీజ్, అవి రెండు కలిపినాం కదా ఇందాక బౌల్ వేసి. ఓకే, కలిపినది ఇప్పుడు మళ్ళీ ఇట్లా పెట్టుకొని ఇట్లా చేసుకోవాలి. ఒకవేళ నేనైతే 3 వేసినాను lasagnea sheets, సరిపోతాయి అనుకుంటున్నాను. Filling will be enough. But ఒకవేళ మిగిలినా కానీ మీరు ఫ్రీజర్లో పెట్టుకోవచ్చు, ఆరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆరు ఫ్రీజర్లో పెట్టుకొని ఇంకోసారి ఎప్పుడైనా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వీటిని ఏం చేయాలంటే రోల్ చేయాలండి. ఇట్లా మనం మామూలుగా రోల్ చేస్తాం కదా, అట్లాగా రోల్ చేయాలి. That's it. Okay, అట్లనే అన్ని రోల్ చేసి పెట్టుకోవాలి. lasagnea sheets తీసినా కదండి బయటికి, వాటిలలో నేను స్టఫింగ్ పెట్టి చూపించినా కదా, అట్లానే పెట్టుకొని రోల్ చేసుకోవాలి. ఇట్లా 3 స్టఫింగ్స్ పెట్టుకోవాలి. ఒక క్యాసరోల్ డిష్కి గ్లాస్ తగ్గి ఉండాలి, ఎందుకంటే ఓవెన్లో పోతుంది కాబట్టి. ఇట్లాంటిది ఒకటి కావాలి. దాంట్లో ఏం చేసిందంటే ఒక బటర్ రాసేసి చుట్టూ ఈ 3 రోల్స్ దీంట్లో పెట్టేసిన అనమాట. ఇప్పుడు ఏం చేయాలంటే, అంతకుముందు మనము కుక్ చేసిన టమాటో సాస్ ఉంది కదా, అది దీని మీద పోయాలి.
కొంచెం ఎక్కువైంది, తీస్తున్నా. జస్ట్ మునిగేదాకా టమాటా సాస్ పోసుకోవాలండి, ఓకేనా? దీని తర్వాత దీని మీద లేయర్ ఏం పోతుంది అంటే బెషమిల్ సాస్ పోతుంది. బెషమిల్ సాస్ ఎట్లా తయారు చేయాలనో చూపిస్తాయి మీకు ఇప్పుడు. ఇక ఇంగ్రీడియంట్స్ నేను సపరేట్గా ఏం చూపించను, ఓకేనా? బెషమిల్ సాస్ ఎట్లా చేయాలనో చూపిస్తా నెక్స్ట్. ఇందాక లేయర్స్ వేసినాం కదండి, దాని మీద ఫస్ట్ క్యాన్లోలి ఇవి అవి షీట్స్లల్లా స్టఫింగ్ పెట్టినా కదా, స్టఫింగ్ పెట్టినాక అవి రోల్ చేసేసి బౌల్లో పెట్టినా కదా, దాని తర్వాత లేయరు నేను టమాటా సాస్ పోసినా కదా, చూసిరు కదా. Okay, third one bechamel sauce చేసుకోవాలి. బెషమిల్ సాస్ దాని మీద పోయాలన్నమాట లేయరు. ఆ బెషమిల్ సాస్కి ఏమేమి కావాలో చూద్దాం. ఫస్ట్ వచ్చి ప్లెయిన్ ఫ్లోర్ కావాలి, ఓకేనా? మైదా, ఓకే. దాని తర్వాత డిజో మస్టర్డ్ కావాలి. అండ్ దాని తర్వాత వచ్చేసి పించ్ ఆఫ్ సాల్ట్ కావాలి. తర్వాత పాలు కావాలి దీనికి. దాని తర్వాత వచ్చి మోజరెల్లా చీజ్ కావాలి, ఓకేనా? కొంతమంది ఎగ్స్ వేస్తారు, నేను ఎగ్స్ వేయట్లేదు, అంతే తేడా, ఓకే? ఎందుకంటే ఇది ప్యూర్ వెజిటేరియన్ కదా, అందుకని ఎగ్స్ వేయట్లా, ఓకే? ఇప్పుడు బిషమెల్ సాస్ ఎట్లా చేసుకోవాలని చూద్దామండి. వైట్ సాస్ అని కూడా అంటారు దీన్ని, ఓకేనా? ఫస్ట్ ఒక సాస్ ప్యాన్ పెట్టుకోవాలి, నాన్ స్టిక్ది పెట్టుకొని దాంట్లో బటర్ వేసుకోవాలి, ఓకే? సిమ్మర్లో మాత్రమే పెట్టండి. దాని తర్వాత ఒక్కొక్కటి ఇంగ్రీడియంట్ ఒక్కొక్క దాంతో కలుపుకుంటూ చేయాలన్నమాట. సో నేను ఎట్లా చేయాలో చూపిస్తాను. నేను ఇప్పుడు సిమ్మర్లో పెట్టినా అండి, బటర్ వేసినాను, దీంట్లో పాలు పోతాయి. Yeah, that's enough. ఇప్పుడు కొంచెం లైట్గా మీడియం హీట్లో పెట్టుకోవాలి. పెట్టుకొని లైట్గా కొంచెం మీడియంకు సిమ్మర్కి మధ్యన పెట్టాలన్నమాట, ఓకే? ఇప్పుడు దీంట్లో ఒక చిన్న స్పూను డిజో మస్టర్డ్ పోతుంది, దాని పని అయిపోయింది. Then కొంచెం సాల్ట్ వేయాలి, అరౌండ్ హాఫ్ టీ స్పూన్ వేసుకోండి, that's enough.
దాని తర్వాత ఇట్లాంటిది తీసుకోవాలి, ఎందుకంటే ఇది నాన్ స్టిక్ కదా, అవి గిన్నెలు మన ఏమంటారు గీతలు పడతాయని నేను ఇది యూజ్ చేస్తున్నాను అన్నమాట. ఇట్లా కలుపుకోవాలన్నమాట. బటరు అండ్ మిల్క్ పోసినాం కదా, కలిపి ఇప్పుడు మనం ఏం చేయాలంటే దానికి what is that called, మైదా వేసుకోవాలి. దీంట్లో మైదా వేసేసి ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. నాకు ఎందుకంటే ఒక చేయితోటి చిన్నగా దార మీద పోసుకుంటే చేయాలి, కానీ నాకు ఎవరు లేరు కదా చేసేటోళ్ళు, అందుకనే ఇట్లా చేస్తున్నా. అండ్ దాని తర్వాత దీంట్లోకి కొంచెం చీజ్ పోతుంది, ఓకేనా? అది కలుపుకోవాలన్నమాట. ఓకే, ఇది సాస్ అయిపోయిందండి. ఇట్లా ఇట్లా చేసుకోవాలి అంటే కొంచెం లైట్గా థిక్గా అయింది. అండ్ ఇట్లా అంత లంప్స్ లేకుండా చేసుకోవాలి, కలుపుకోవాలి. ఇప్పుడు దాని మీద లేయర్స్ ఉన్నాయి కదా, 2 లేయర్స్, దాని మీద పోసేసి దాని మీద చీజ్ వేసి దాని తర్వాత ఓవెన్లో పెట్టాలి. ఓకేనా? ఇది టమాటాది లేయర్ పోసినా కదండి, ఆ లేయర్ పోసినాక ఇప్పుడు దీని మీద బెషమెల్ సాస్ పోసుకోవాలి. ఓకేనా? పెడమెర్లు ఉంది, బట్ it's okay, big deal, నేనే కదా, మీరే కదా. బెషమెల్ సాస్ మీదంగా పోసుకొని ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి. ఓకేనా? దీని మీద మళ్ళీ చీజ్ స్ప్రింకిల్ చేసుకోవాలన్నమాట. ఇది ఇప్పుడు మజరెల్లా చీజ్ ఉంది కదండి, అది గ్రేట్ చేసుకోవాలన్నమాట. గ్రేట్ చేసుకొని దీని మీద ఇట్లా స్ప్రింకిల్ చేయాలి. ఇప్పుడు మనం ఓవెన్లో పెడదాం. ఓకేనా? ఇది ఓవెన్లో పెట్టినా అండి. ఓకేనా? లోపల పెట్టేసిన ఓవెన్లో, లోపల లైట్ లేదు దరిద్రంది. అండ్ పెట్టడము 200 పెట్టినాను. ఓకేనా? అండ్ ఇది ఓవెన్ మోడ్లో పెట్టేసి ఒక 10 మినిట్స్ అయితే పెట్టినా ప్రస్తుతానికి.
ఇది డిష్ అయిపోయిందండి, కొంచెం లైట్గా మాడింది. నేను ఇంకా కొంచెం తక్కువ పెట్టాల్సి ఉండే. మీరు 5 మినిట్స్ పెట్టుకోండి, 200 degrees, ఎక్కువ పెట్టకండి, ఎందుకంటే I didn't realize that. So నేను మధ్యాహ్నం చెక్ చేసినా కానీ ఇమీడియట్గా నేను ఇంకో పని చేసుకునేసరికి అదయింది. బట్ నాకు ఒక్కదానికే కాబట్టి it's not big deal. But మీరు మాత్రం ఒక around I would say 5 minutes పెట్టుకోండి. ఇప్పుడు 2 కోర్స్ మీల్ చూపిస్తున్నా అండి. యాక్చువల్గా ఇటాలియన్ డిజర్ట్స్ చాలా బాగుంటాయి, దానికి మాస్కపోని చీజ్ కావాలి, అది లేదు కాబట్టి ఇప్పుడు ఓన్లీ 2 కోర్స్ మీల్ మాత్రమే మీకు చూపిస్తున్నాను. అది అయిపోయింది కదా, ఓవెన్ నుంచి తీసింది క్యానలోని అనేది దీంట్లో పెట్టేసిన ప్లేట్ల. దీంతో యాక్చువల్గా గార్లిక్ బ్రెడ్ బాగుంటుంది స్టార్టర్కి, ఓకేనా? అదొకటి ప్లస్ ఇది కోల్స్లాతో తింటే మంచిగా ఉంటుంది అన్నట్టు. ఓకే, ఇది సంగతి, ఇది plate. Okay, hope you enjoy the recipe and I know that it's too long recipe. And coleslaw కూడా ఎట్లా తయారు చేయాలనో నేను చెప్తాను. It's very easy అండి చేయడం, మళ్ళీ అదొకటి పెద్ద ప్రాసెస్ ఎందుకు చూపించడం అని చూపించలేదు. ఓకే ఓకే అండి, bye babies, enjoy, love you all, bye.